తెలియడం కోసంరా. మళ్ళీ ఇదే నాకు కనబడలేదు ఎయిరా.
అక్కడ స్విచ్ లేదు.
వాటిని గారు నీకు ఈ స్విచ్ బోర్డు అని తెలుసా? కనబడుతుందా?
కనబడుతుందండి.
ఈ మధ్యలో స్విచ్ లేదని కనబడుతుందా?
కానీ మధ్య స్విచ్ లేదు, అదే స్విచ్ లేదు అక్కడ.
అదే లోనకి
ఇప్పుడు అందులో చెయ్యి పెట్టి నువ్వు స్విచ్ చేయగలవా?
భయం వేస్తుంది,
భయమేస్తుంది.
నువ్వు వేయగలవా అంటున్నావు స్విచ్ బోర్డు.
అంత ధైర్యం చేయలేను.
ఒరే, ఈ రూమ్లో ఉన్న వాళ్ళందరూ ఇదే స్విచ్ వాడుతున్నారా? మరి దాన్ని ఆపరేట్ ఎవరు చేస్తారు?
ఆహా, వీళ్ళు ఇలా గుద్దేశారు
ఆ లోన
ఇవన్నీ వదిలేశారు.
సార్, గుద్దేశారు సార్. ఆ, నేను ఇప్పుడే
అర్జెంటుగా మీరు అర్జెంటుగా అర్జెంటుగా స్విచ్ మార్పించండి.
అది పది రూ అది అది ఇరవై ఇరవై రూపాయలు పది రూపాయలు స్విచ్
ఇంతమంది పిల్లలు
ఆ, ఆహా, ఆహా.
మార్చండి సార్.
రూమ్లో ఉన్నారు, అది చూసారా మనం ఇప్పుడు?
అతన్ని ఫ్యాన్లు అతను వచ్చి వస్తాను
అది కాదండి,
అది వేసేయండి సార్
అన్నాడు వేళ ఇప్పుడే.
ఏఎస్డబ్ల్యూ గారు హాస్టల్కి వెళ్ళాలి చూడాలంటే పర్మిషన్ పెట్టుకోండి, లెటర్ పెట్టండి, మేము పర్మిషన్ ఇస్తాం అంటారు. ఇక్కడేమో చూసాం ఇప్పుడు మన కుర్రోడు డైరెక్ట్గా స్విచ్ బోర్డు లోన ఏలు పెట్టి నువ్వెయ్యి చెప్తాను,
ప్లగ్ ప్లగ్ అదే కలసం ఉంటుంది కదా,
బాబాయ్
నువ్వు
వెయ్యండి, నేనేలేదు.
నువ్వు వెయ్యి మరి చూద్దాం.
నేను బాబు పోదు.
నీ బతుకైతే ఆశ, పిల్లలు అయితే మాత్రం రోజు ఖరాబ్ అయిపోయి చేస్తారు.
మరి మాకేం తెలుసు సార్, మేము చూసేవాడిని చేసేవా ఎప్పుడన్నా?
కాబట్టి తల్లిదండ్రులారా మీరు గుర్తించండి, ఈ స్విచ్ బోర్డులో ప్రతి ఒక్కడు నువ్వు చెయ్యట్టు, నువ్వు చేయబెట్టరా పెడతా
అది పెట్టరా బాబు, పెట్టు పెట్టు.
అంటే ఈ భయం అంటే ఈ అలవాటు అయిపోయిన మొండోళ్ళు ఏదైతే వదులుతారు తప్ప కానీ ఇది చాలా ప్రమాదకరంగా ఉంది.
ప్రమాదమే,
మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు మరి హాస్టల్లో టెన్త్ క్లాస్ పిల్లలకి ఫ్లాంక్స్ మరి పెన్నులు ఇవన్నీ పెంచాం,
బయట పెడితే మళ్ళీ వెళ్ళిపోతాను సార్.
చాలా ప్రమాదం.
అప్పుడే చూసాం. మరి ఈ రోజుకి వచ్చి మరి ఏఎస్డబ్ల్యూ గారు ఇన్నిసార్లు వచ్చారు, ఏం చేశారో మాకు చెప్పాలి. మరి వాటి గారు మీరు అర్జెంటుగా స్విచ్ మార్చకపోతే మాత్రం పిల్లలందరితో రోడ్డు ఎక్కించి కూర్చొని ధర్నా.
ఇదిగోండి ఎలక్ట్రికల్. ఆహా, లేదు సార్,
నాకు అరగంటలో ఆ అరగంటలో స్విచ్ మార్చకపోతే నేను పిల్లలందరినీ తీసుకుని రోడ్లో కూర్చొని ధర్నా చేస్తాను.
మీకు బో ఇది పెడతాను. లేదు సారు, ఇప్పుడే నేను.
మీరు ముందు ఏఎస్డబ్ల్యూ గారికి ఫోన్ చేసి చెప్పండి, చెప్పండి అక్కడ ఏం జరుగుతుందో చెప్పండి.
ఏ పిల్లల ప్రాణం పోనా వాళ్ళ తల్లిదండ్రులు ఎడతారు కదండి.
ఆహా,
మీకేమి ఆరికే ఉద్యోగాలు చేసుకున్నారు, ఎక్కడెక్కడో ఉంటారు, మీరు ఏమైనా ఎక్కడ ఉంటున్నారు? వచ్చిన తల్లిదండ్రులైనా సరే కానీ ఏది బాగుందో ఏది బాగోలేదని కూడా కన్స్ట్రక్షన్ చూసుకోకుండా ముద్ద పూడు వేసుకుంటున్నారు, పోతున్నారు అంతే. ఇంకా అంతవరకు ఏమీ లేదు, ఇంకా అసలు కన్స్ట్రక్షన్ లేదు.
కేవలం తిండి కోసమే పిల్లలు హాస్టల్కి వస్తున్నట్టు కనపడుతుంది తప్ప కానీ ఇంకోటి ఏం చూసావు ఎంత ప్రమాదకరంగా ఉందో.
వస్తున్నారు. ఏది ఆ బాత్రూమ్ కాడ ఇది లేదు, వాటిని కాడ ఇది లేదు, అంటే ఈ రూములో ఇది లేదు.
అబ్బాయి అబ్బాయి రండి ఇంకో ఇంకో రూమ్.
చాలా పాపం పాపం.
ఇది వైరింగ్.
వీటితోటి ప్రమాదం సార్. తెగిపోయినా అంటే సారు మా అందరితోటైనా ఎంపీతోటి మనకి ఏమైనా ఎంపీటీసీ గ్రాంట్లో ఏమన్నా వైరింగ్కి ఏమన్నా చేయడానికి అవకాశాలు ఉంటాయండి?
అవును మరి అడుగుదాం మరి ఇదే ఇదే చూసుకొని
అడిగి చూడండి ఒకసారి మీరు.
ఏంటండి బాబు ఇలా ఉంటే పిల్లలు
మరి అదే కదా ఇప్పుడు
ఇప్పుడు అదేగా చూస్తున్నారు నాకు ఇప్పుడు
ఇప్పుడు అక్కడ మన
ఏంటి కంప్లైంట్ ఏమీ చెప్పలేదండి.
అదే కదా ఇప్పుడు పిల్లలు చెప్పట్లేదు, తల్లిదండ్రులు చెప్పట్లేదు, మరి ఏం జరుగుతుందో తెలియట్లేదు.
అయ్యో అయ్యో అయ్యో, మాట్లాడటం ఉంటే బయటపడి వేస్తూ మరి వీళ్ళు వచ్చి అమ్మాలు వచ్చేసి చూసేసి మెతుకులు పోవడం తప్ప కానీ.
అదే ప్రమాదం.
ఎలా రండి మీరు అందరూ.
చాలా కష్టం అండి.
వచ్చాను రామ్మా.
ఈ స్విచ్ చేసి చూడు నువ్వు.
వెయ్యి వెయ్యమ్మా, ఏ పసరే పసరే, ఏ మళ్ళీ చూచి
ఏ భయపడుతుంది ఎందుకు?
అచ్చచ్చ భయపడలేదు.
ఏ అయ్యమ్మా ఎలాగెయ్యి.
ఆహా, అలా కాదు.
ఏ నువ్వు భయపడతా మేముండగా నీకు.
ఏం జరిగి అంటే ఎంత ఎత్తులో ఉంది ఈ వైర్? వైర్ ఎంత ఎత్తులో ఉంది చూడు నువ్వు, నీకు అర్థమవుతుందా?
అదే అలా వెయ్యాల.
అదే అర్థం అవుతుందండి.
ఇప్పుడు
ఈ వైర్ చూడండి మరి ఏదైనా ప్రాబ్లమే కదండి.
ఎంత ఎత్తులో ఉంది ఇది మనకి?
చాలా తక్కువ అండి, మూడు అడుగులు కూడా ఉండదు,
ఏముంది మూడు అడుగులు చాలా.
మరి ఇలాగ వార్డెన్ గారు
రెండు అడుగున్నర.
ఇందాక బాల్ ఆడి వేసండి నేను.
ఏదో మేనేజ్ చేసి చేస్తున్నారు. అవి చేస్తుంటే మరి ఇలాగా అయిపోతే రేపు పొద్దున ఏదైనా ప్రమాదం జరిగితే
పిల్లల తల్లిదండ్రులు అదే ఇబ్బంది
నీకు ఇబ్బంది.
ఆహా.
పడతారు కదండి.
మరి అదే కదా.
కూర్చోబెట్టమ్మా, కూర్చోబెట్టు.
ఏంటి సార్ ఇలాగా మరి ఇదేనా కంప్లైంట్ ఇవ్వలేకపోయారండి మీరేనా?
వాడు మీ అదే అడుగుతున్నారు తల్లిదండ్రులు.
సార్ మీరేనా ఇది కంప్లైంట్ ఇవ్వలేకపోయారు సార్ అంటున్నాను.
ఆ, ఆ.
మరి ఇది ప్రాబ్లం, ఏ ప్రాబ్లం వచ్చినా ఏ పిల్లలైనా లుసుకు అయిపోయింది తప్ప ఏమి ఉండదు కదండి.
చెప్తాను.
మీరు ఒక మాట నోట్లో మాట చెప్పడం తప్ప కానీ గవర్నమెంట్ వాళ్ళు చేయకపోతే వాళ్ళది. మీరు చేయడం ధర్మం, చెప్పడం ధర్మం.
ఆ, చె- చె- చెప్పామండి, చెప్పాము.
మీరు చెప్పకపోతే ఆ పిల్లల చేతనే చెప్పించాలి.
ఆ, చె- చెప్పామండి, చెప్పాము. ఆహా, పిల్లలంటే మేము
ఒకసారి రెండు సార్లు చెప్పాలి, లేకపోతే అధికారులు ఉన్నారు, అధికారులతో చెప్పుకోవాలా. ఇలాంటి ఇష్టం అండి. ఇలాంటప్పుడు చాలా ప్రమాదం అయిపోతుంది పిల్లలు.
అక్కడ చూడండి వైర్ చూడండి ఎంతవరకు ఉందో. ఇంకా మరి ఎలాగా ఓ వర్షం వస్తే కారుతుందా బిల్డింగు? ఎక్కడ ఫ్యాన్ కింద కారుతుందా? మరి అప్పటి నుంచి తీసారా ఇంక ఫ్యాను? ఈ ఫ్యాను ఇది తిరుగుతుందిరా?
ఈ కరెంటు కూడా ప్రమాదం. మరి ఎలాగేస్తారు అది ఉండరా, అది ఆయన ఉంటావు, అది ఉంటావు నువ్వు.
వాళ్ళకి వాళ్ళకి అలవాటు సార్, వాళ్ళకి అలవాటు.
మరో చేతిలో పెట్టుకుంటారు రా.
ఎలా వేసావు మళ్ళీ ఆపడం ఎలాగరా?
ఆగురా,
కర్రలో చెయ్యద్దు.
ఎలాగా?
కరెంట్ వచ్చేస్తుందండి బాబు.
ఏ మీరు ఎలాగంటే ఒకసారి ఎంపీటీసీ
కరెంట్ ఎత్తే ఇంకా అక్కడ
ఏ ఏ ఏ
అంటే తెలియడం కోసం రా. అర్జెంటుగా రండి మీరు,
ఆ బోర్డు కూడా వేసుకోకపోతే సార్ పది రూపాయలు పదిహేను రూపాయలు బోర్డు.
అర్జెంటుగా రండి.
చాలా ఘోరం.
ఇచ్చేది చిన్న కుర్రోడికి సైతం అందే స్థాయి స్థాయిలో ఉంది. దీనికి ఎటువంటి ప్రొటెక్షన్ లేదు.
లేదు.
మరి ఏదైనా ప్రమాదం జరిగితే కారణం ఎవరు? ఇప్పుడు ఏఎస్డబ్ల్యూ మేడం గారు ఇచ్చారా మీ హాస్టల్కి?
ఇంకా లేదండి, మొన్నటి నుంచి ఈ నెలలో రాలేదు సార్. ఈ నెల కింద
పోనీ పోనీ వచ్చి చూసారా ఈ వైరింగ్లు అయ్యి?
ఆ, వైరింగ్ అయ్యి చూశారండి.
చూసి ఏమన్నారు?
ఆ, మామూలుగా ఇంకా ఏమీ లేదు సార్. వచ్చి మేడం గారు వచ్చి చూసుకొని వెళ్ళిపోయారు. నేనైతే చాలాసార్లు చెప్పానమ్మా, నా వైరింగ్ ప్రాబ్లం ఉంది. తర్వాత లే మామూలు చెప్పడమేనండి.
లెటర్ కూడా లెటర్ ఇచ్చారా మీరు? మామూలు చెప్పడమేనా? చెప్పారు.
ఆ, మామూలుగా చెప్పాను. తర్వాత
సాంఘిక సంక్షేమ శాఖలో రాష్ట్ర స్థాయి అధికారులైన, అనకాపల్లి జిల్లా కలెక్టర్ అయినా, జిల్లా అధికారులైనా గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్సీ బాలుర గృహంలో Dvmc member గా స్థానిక జడ్పీటీసీ, ఎంపీటీసీతో మేము వెళ్ళి సందర్శించినప్పటి విషయాలు.